ఫ్రెండ్స్ అందరికీ good morning, welcome back to our channel. Friends ఇవాళ గో గేటా మనకి లేనిది చెప్తున్నావు బావా, ఉన్నది చెప్పు.
గేట్
అయ్యో ఇవాళ అయితే గోదావరి అప్డేట్స్ ఇద్దామనేసి నేను మా హస్బెండ్ ఇటు సైడ్కి అయితే వెళ్తున్నాము. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసాం, ఇప్పుడు మేము వెళ్తున్నాం అన్నమాట.
పెట్టావా?
పెట్టేసా ఇట్లా స్ట్రైట్గా పోనీ బావ. అయ్యా అబ్బా, గోదావరి చూడ్డానికి చాలా మంది అయితే వెళ్తున్నారు. అందులో మేము కూడా ఒకరం, ఒకరం కాదు ఇద్దరం. పెట్రోల్ బంక్ అయితే ఖాళీ చేస్తారు. పోయిన సంవత్సరం అయితే మునిగిపోయింది, మరి ఖాళీ చేస్తారు. అయ్యో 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 అయ్యో, అదిగోండి ఫ్రెండ్స్ అక్కడికి వచ్చేసింది మిల్లు వెనక్కి. ఇది క్లోజ్ అయిందని అంటున్నారు, ఏది అక్కడైంది?
క్లోజ్ చేశారు కదా.
ఓ మా సూపర్ ఫెంటాస్టిక్.
అది అది పోనీయట్లేదు కదా.
ఎక్కడ క్లోజ్ అవ్వలేదుగా ఇంకా, అక్కడెక్కడో అయింది, ఇంక ఇక్కడ ఎక్కలేదుగా.
అయింది అక్కడ, అక్కడ అయింది.
అప్పుడే పెట్టేసారేంటి? కొంచెమే అయింది అంత. ఫ్రెండ్స్ నేను మా ఆయన వైన్స్లోకి వెళ్తున్నాము. అదిగోండి ఫ్రెండ్స్ ఎక్కడికి వచ్చాయో చూడండి వాటర్. ఇంకా ఎక్కలేదు, ఎక్కే దగ్గరికే ఉన్నాయి. చూసారా ఎంత గోదావరి గోదావరి వచ్చింది ఫ్రెండ్స్.
వాడికి వెళ్తే ఇట్లా కనపడుతుంది.
నన్ను దిగమంటాం మొత్తానికైతే. హాయ్ హాయ్, అక్కడ క్లోజ్ అయింది అక్కడ. అదిగోండి అదిగో
అటు అటు మిల్లు మిల్లుకి మిల్లుకి తగిలినాయా?
తగిలినాయి, మిల్లుకొచ్చి ఆనుకున్నాయి మిల్లు. కాదు బావా, ఇంతకుముందు గోదావరి వచ్చినప్పుడు బస్తాలు మొత్తం ఖాళీ చేస్తారా లేకపోతే అలానే ఉంచారా? చూడండి ఫ్రెండ్స్ నా స్కూటీ ఎంత బాగుందో. కానీ స్కూటీ మీద ఉన్న వ్యక్తే బా జోకేసినా తీసుకోలేవుగా బావా నువ్వు.
జోక్లా లేదు అది.
ఈ నల్లగా కనపడుతుంది, క్లారిటీ లేదు.
లేకపోతే ఏం కాదు లేదా.
అలిగాడమ్మ. ఓ స్కూటీ మీద హీరో ఎవరు? ఏ సందీప్ కిషన్.
సున్నా బిడ్డ సున్నా బాగా
సందీప్ కిషన్, సందీప్ జూ జూనియర్ సందీప్ కిషన్ చూడండి స్కూటీ తోలుతున్నారు ఇప్పుడు.
తీస్తున్నావు
Breaking news.
ఇక ముయ్యవే నోరు ఓవర్.
ఇందాకేమో బాగాలేదన్నా తిట్టడమే, బాగుందన్నా తిట్టడమే.
ఏరా ఫిఫ్టీ ఉందట ఇప్పుడు.
Fifty one. Friends, నాకెందుకు ఆనందం వస్తుంది మరి తెలియదు.
అందరు చదువుకోవచ్చానా? చదువుకోవచ్చానా?
చదువుకోవచ్చానా? కాదు, ఇక్కడ దాకా వచ్చినప్పుడు చదువుకున్నాను. బా వాసన. మొన్న మా హస్బెండ్ మీషోలో ఒక డ్రెస్ అయితే నచ్చి నా కోసం బుక్ చేశారు. నాకు అంత బాగా ఏం అనిపించలేదు, కానీ వేసుకుంటే చాలా లుక్ ఉంది. ఇంకా పార్సల్ వచ్చింది అనేసి కాల్ వస్తే బయటకు వచ్చారు. అడ్రస్ చెప్తే మేము ఉన్న ఇంటికన్నా డ్రెస్ అయితే ఎలానో వచ్చింది అని అనుకున్నా చూసినప్పుడు, కానీ వేసుకుంటే చాలా లుక్ వచ్చింది. నాకు ఇద్దరు ముగ్గురు కూడా కామెంట్ చేశారు డ్రెస్ బాగుంది అని మా ఇంటి దగ్గర వాళ్ళు. ఇంకా బాగా నచ్చింది అనమాట నాకు వేసుకుంటేనే. కొన్ని కొన్ని అంతే, కళ్ళకి నచ్చినవి వేసుకుంటే అస్సలు బాగోవు, నచ్చనివి వేసుకుంటే లుక్ వచ్చింది. అందులో ఒకటి బ్లూ కలర్ చాలా బాగుంటుంది, అంటే మన కలర్ని బ్రైట్ చేసిద్ది అనమాట బ్లూ. అందుకే బ్లూ కలర్ డ్రెస్సులు నాకు ఎక్కువగా ఉంటాయి. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్ అనుకుంటా. ఇంకా క్వాలిటీ కూడా బాగుంది. డ్రెస్ అంతా పీచులు దారాలు రాకుండా ఓవర్లాక్ చేసి ఉంచారు, బాగుంది. ఇంకా వచ్చిన తర్వాత నేనైతే అన్బాక్సింగ్ చేశాను అనమాట. నాకే ఇచ్చారు. నేను చెప్పాను కదా చూడడమే నాకు అంత బాగా అనిపించలేదని, అందుకే మొహం మార్చేశాను. ఎలా వచ్చిద్దో ఏమో అని అనుకున్నా. నాకు నచ్చకపోతే అంతే, వెంటనే మొహం మార్చేస్తాను అనమాట. నాకు డ్రెస్సులు అంటే చాలా ఇష్టం. ఎన్ని డ్రెస్సులు ఉన్నా ఇంకా కొనుక్కోవాలి, ఇంకా వేసుకోవాలి, రోజుకొకటి వేసుకున్నా మంచిది అన్నట్లు ఫీల్ అవుతూ ఉంటా. నాకులాగా మీరు కూడా కామెంట్ చేయండి. చాలా బాగుంది వేసుకుంటే, కానీ నాకు చూస్తే అస్సలు అంత పెద్దగా నచ్చలేదు. బాగుంది ఫ్రెండ్స్, నిజంగా బాగుంది.
ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే పిల్లల్ని తీసుకొని వచ్చే టైం అయిపోయింది. ఇంకా నేనైతే తీసుకొని రావడానికి అయితే వెళ్ళాలి. నేను ఏదైనా పని మొదలు పెడదాం అనుకుంటేనే వర్షం స్టార్ట్ అయింది. మార్నింగ్ పిల్లల్ని స్కూల్లో దింపడానికి వెళ్ళినప్పుడు కూడా వర్షం స్టార్ట్ అయింది. ఇప్పుడు తీసుకొని వచ్చేటప్పుడు కూడా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఈ డ్రెస్ చాలా బాగుంది కదా, నాకైతే మా హస్బెండ్ మీషోలో ఆయనకు నచ్చి తీసుకున్నారు. నాకు ఫస్ట్ చూడంగానే నచ్చలేదు. కొన్ని కొన్ని మనకి కంటికి నచ్చినవి వేసుకుంటే బాగోవు, నచ్చినవి వేసుకుంటే బాగుంటాయని పెద్దలు అంటూ ఉంటారు కదా, అది ఇదే అని అనుకుంటా. నిజమే, నాకు అంత పెద్దగా లుక్ అనిపించలేదు, కానీ వేసుకుంటే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫార్టీ రూపీసే. ఓన్లీ టాప్ ఒకటే వచ్చింది. టాప్ అయినా కూడా మంచి స్టిచ్చింగ్ అయితే ఇచ్చారు, నీట్గా ఫినిషింగ్ ఉంది. దానికి జిగ్జాగ్ కూడా చేశారు. ఆ స్టిచ్చెస్ ఊడిపోవడానికి కూడా ఛాన్స్ లేవు, బాగుంది. క్వాలిటీ అయితే అంత అంటే దీని క్వాలిటీ కూడా ఓకే, బాగానే ఉంది, వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే పిల్లల్ని నేను తీసుకురావడానికి అయితే వెళ్ళాలి. మీకు ఈ డ్రెస్ డీటెయిల్స్ కావాలంటే చెప్పండి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో కూడా చేశాను. చాలా బాగుంది అబ్బా నిజంగా. బ్లూ కలర్ ఎలాంటి వాళ్ళకి వేసినా కూడా మంచిగా బ్రైట్గా కనిపిస్తారు. అవును కదా, ఏమంటారు? దివానా కాట్ మీద పౌడర్ డబ్బా ఉంటుంది, తీసుకురా. ఫ్రెండ్స్, పిల్లల్ని అయితే తీసుకొని వచ్చేసా. వీళ్ళని ఇప్పుడు స్నానాలు చేపించేసి వీళ్ళకి మా మోనుగాడికి జుట్టు వేసేసా. అదిగోండి సోన్ పాప కూడా వచ్చింది. నీకు తర్వాత కనపడుతుంది పో,
నేను తెచ్చాను మమ్మీ.
నువ్వు రేపు వదిలే, చెల్లెమ్మ తెస్తుంది. ఇప్పుడైతే వీళ్ళని రెడీ చేయాలి. రెడీ చేసేసిన ఆల్రెడీ. పౌడర్ ఒకటి వేసేసి ట్యూషన్కి వెళ్తారు. చెప్పా కదా ఫ్రెండ్స్, నేను ఏదైనా పని చేయాలనుకుంటేనే వర్షం పడుతుంది అనేసి. ఇంతసేపు వీళ్ళ ఇంట్లో ఉన్నారా, ఏం పడలేదు. నేను స్కూల్ నుంచి తీసుకొని వచ్చిన అప్పుడు పడ్డది. నేను ఇంటికి వచ్చా, మళ్ళీ పడట్లేదు. మళ్ళీ ఇప్పుడు బయటికి వెళ్దాం అనుకుంటున్నా, ఇప్పుడు పడుతుంది. అలా ఉంటుంది మరి, దరిద్రం వెనకాల వస్తూ ఉంటుంది నాకు ఎప్పుడు కదరా. ఏమర్థమైంది
నాకు ఇప్పుడు ఇష్టమే.
ఫ్రెండ్స్, మా మోనుగాడు జుట్టు పెరుగుతుంది కానీ మా మోనుగాడు నేను ఒకేసారి కటింగ్ చేయించుకున్నా. నా జుట్టు అయితే పెరగట్లేదు, అంటే పెరుగుతుంది కానీ తక్కువ గ్రోత్. వీళ్ళదైతే ఫాస్ట్గా అవుతుంది. పాలు తాగట్లేదు ఫ్రెండ్స్, మంచిగా తాగితే ఇంకా మంచి గ్రోత్ అయింది. మీరే చెప్పండి, పాలు తాగితే హెయిర్ గ్రోత్ అయింది కదా.
నేను తాగుతా.
నువ్వు తాగుతూ ఇట్రా లేదా అట్రా,
లేదు, మంచం మీద ఉండదు, బెడ్రూమ్ లో.
అదే దివానా దివానా మీద ఉంటుంది.
లేదు,
నువ్వు తీసుకురా నాన్న
దీపేనా నేను తీసుకుని రాను,
మంచి.
నువ్వే తీసుకొని రా.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను వీళ్ళని మళ్ళీ దించేసి రావాలి.
ఇంకా కనబడుతుంది.
హాయ్ చెప్పండి,
హాయ్ చూస్తాను చూస్తా.
మంచి చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
బాగున్నారు.
బాగున్నారా?
ఏం చేస్తున్నారు?
కాపీ రైటింగ్ కాపీ రైటింగ్.
పెద్ద మమ్మీకి వీడియో కాల్ చేద్దామా? ఓకే.